అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ ఎల్ రూప్ సింగ్, రాష్ట్ర వైస్ చైర్మన్ లోకిని రాజు మరియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను వారి నివాసంలో కలిసి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎల్ రూప్ సింగ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్లో ఎస్టీలకు ఇచ్చిన 16 హామీలను పరిష్కరించే విధంగా శాసన మండలిలో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఆదివాసీ గిరిజనులకు న్యాయం చేయాలని వారికి వినతి పత్రం సమర్పించారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని గిరిజన తెగల సమస్యలను దృష్టిలో పెట్టుకుని అసెంబ్లీ సమావేశాలలో మాట్లాడి తమ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని కోరారు.
నా పేరు లోకిని రాజు, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఐక్యవేదిక. ఈరోజు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు అన్ని తెగల సంఘ నాయకులు అందరం కూడా ఇలా మహిళలకి మేము శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అందులో భాగంగానే ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు ఇప్పుడు ఎరకల గాని, లంబడ గాని, కోయ, తోటి, చెంచు, నక్కల, కమ్మర, ఇటువంటి చిన్న చిన్న తెగలందరినీ ఏకం చేసుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘాల ఐక్యవేదిక ఏర్పాటు చేసినాం. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు గౌరవ శ్రీమతి ఎమ్మెల్సీ మరి కల్వకుంట్ల కవితక్క గారికి కూడా మా యొక్క సమస్యలను ఈ రోజు ఈ శుభ సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఏదైతే బీసీ రిజర్వేషన్ ప్రకారంగా ఏ రకైతే అక్కగారు మాట్లాడి ఇలా ప్రభుత్వాన్ని మెప్పించి ఈ రోజు బీసీలకు అండగా నిలబడినటువంటి పరిస్థితి కనపడింది. అదే పద్ధతిలో ఇలా తెలంగాణ వ్యాప్తంగా ఆదివాసీ గిరిజనులు మరి ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఉన్నాయి. ఇవాళ ఏదైతే చేవెళ్ల డిక్లరేషన్ చెప్పినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు అన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరాలు దాటిపోయినా ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా చూస్తా ఉన్నారు, వ్యవహరిస్తా ఉన్నారు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి అసెంబ్లీలో, శాసనసభలో కూడా ఖచ్చితంగా ట్రైబల్ ఇష్యూ మీద మాట్లాడి అన్ని తెగలు కలుపుకొని సమన్వయం చేసుకొని మేము ఇచ్చినటువంటి ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ మేరకు ప్రభుత్వం పనిచేయని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై.